రొమాంటిక్ లంచ్ అని ఉండాలి ఇంకెవ్వరు ఉండకూడదు సో ఇదన్నమాట చాక్లెట్ నా పేరు బ్రాకెట్ లో అమ్ములు నారాయణ నా తమ్ముడు ఆది నారాయణ నారాయణ ఇది నచ్చిందా నీకు చాక్లెట్ ఎవరికైనా ఏంటోరా తీయమను బుద్ధి కావట్లేదు ఆయన నడుమేద చెయ్యేసింది కదా నుదిటి మీద జీవిసనో ఇప్పుడు తర్వాత కౌగిలించుకుంటాడనే కౌగిలించు ఈ కొరెం విడిలేకు పుత్తున్నాను వెంటనే నీ నన్నగర్ చిన్నస్టా ఉంటు చెప్పు నేను కూడా చెప్తాను ఏమని నువ్వు నీ క్లాస్మేట్ ప్రసాద్ గడి లంచ్ బాక్స్ లోంచి ఎగ్గు తీస్తాడంట సరే సరే నువ్వు నా నారాయణ ముచ్చిపో నేను నీ నారాయణ ముచ్చిపోతాను కాలు చెప్పకట్టుకుంటానా జై తీసి మాట్లాడచ్చు ఆ నారాయణ ముద్దస్తున్నారు శిరీష నాకు చెప్పకుండా బయటకు వచ్చావేంటి ఇట్స్ వెరీ బ్యాడ్ నౌ నీకేమైనా అవుతుందేమో నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా

వీటిని చెప్పిస్తా ఏంటిస్తావా వద్దండి రే వద్దురా మీరు పర్మిషన్ ఇవ్వకండి చాలా పవర్ఫుల్ అండి ఏంటి అంత పవర్ఫుల్ పర్మిషన్ ఏంట్రాడ పర్మిషన్ మీరు పర్మిషన్ ఇవి వద్దండి వద్దండి అంటాం ఏంట్రా పర్మిషన్ పర్మిషన్ చెప్పించడం అంటే చెప్పు తీసుకొని కొట్టడంరా చేపరా మేనేజర్ ఆ కడపూడు మన రెస్టారెంట్ లోనే ఉన్నాడయ్యా అయితే నేను చెప్పినట్టుగా జై అలాగేనయ్యా ఈ సిటీలో మీ పది మంది బెస్ట్ అని మీకు ఫోన్ చేస్తున్నా మీరు ఒక చంపాలి మనిషికి పది లక్షలు మొత్తం కోటి రూపాయలు నా ముందు పెట్టుకుని ఉన్నా ఇప్పుడు నా హోటల్లోనే ఉన్నాడు మీరు చెయ్యాల్సిందల్లా ఆ డెడ్ బాడీని ప్రూఫ్ కోసం నా కాళ్ళ ముందు పడేయటం నా ముందున్న కోటి తీసుకెళ్తాం వాడిని చంపడానికి ఎవడెవరితో ఫోన్ చేయాలా నారాయణ ఆ నారాయణ మొహమాటం లేకుండా నారాయణ నారాయణ మొహమాట పడి దేహమా ఇది లంచ్ మాకు ఎలా బయటకు పంపించేస్తారేంటి సారీ బగ్స్ ప్రాబ్లం ప్లీజ్ హలో సిరీష ఎక్కడున్నారు లంచ్ చేస్తున్న ఆ రెస్టారెంట్ భగవాన్ గారిది మీరు ఉన్నట్టు వాడికి తెలిసిపోయింది ఆ గంగయ్య బ్రదర్ తల మీద కోటి రూపాయలు పెట్టాడు వాళ్ళు వస్తున్నారు బ్రదర్కి చెప్పు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి నువ్ ఆ గంగా నంబర్ నువ్వు నా తల మీద కోటి రూపాయలు ఎట్టడం రెస్టారెంట్ చేయడం వాళ్ళెవరో వచ్చి నన్ను చంపి నా బాడీని దగ్గర తీసుకురావడం ఇదంతా ఎందుకులే గానీ నువ్వు ఆడనే ఉండు నేను ఆడకే వస్తా డబ్బులు ఆడనే ఉంచు వాళ్ళని ఆడకే రమ్మను టైం కలిసి వస్తుంది మ్యాటర్ క్లోజ్ అయిపోతావు ఏమైంది ప్రోగ్రామ్ మారింది నువ్వు ఇప్పుడు భగవాన్ ఇంటికి వెళ్తున్నావా డబ్బు సంపాదించాలనుకున్నా కోటి రూపాయలు వస్తుంటే ఎందుకు వదులుకుంటా డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది డబ్బు కోసం నేను ఏడున్నా మీరు ఏడు ఉంటారు డబ్బు సంగతి నేను చూసుకుంటా తినావు కదరా చస్తావు అండ్ ఏసెస్ పై కొన్ని డబ్బు తీసుకోండి my god hey yeah stop boy l o p n e no no hey 진짜 왜이러

నా ఆఖరి కొరకు తీర్చు ఏందో చెప్పు ఒక ఫోన్ నెంబర్ చెప్తా నా కలిపి ఆ చెప్పగ ఈ కడపడు నన్ను నా సామ్రాజ్యాన్ని కూల్చేశాడు నా కొడుకుని సమీశాడు నేను మాత్రనికి చెప్పు కడప ఇన్స్పెక్టర్తో ఫోన్ నువ్వు ఎవడాను చెప్పిన కడపండి నేనే రే నువ్వు ఎవడో కాని లెక్క పెట్టుకో రోజులు కాదు గంటలు లెక్క పెట్టుకో రేపు నీకు పోస్ట్ మార్టం జరుగుతుంది డాక్టర్లు నీ బాడీలోంచి తీస్తా దానికి దమ్ము లేనోడే బెదిరించేదానికి కొత్త కొత్త మాటలు ఎదుకుంటాడు టైం దగ్గర పడింది నీకు టైం బాగుండి ఏడ లేవు ఉండుంటే నీకు ఇలా పుచ్చలేచేది రేపు పోస్ట్ మార్టం జరిగేది నాతో పెట్టుకున్న వాళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు నువ్వు పెట్టుకున్నావు నీకు చావు మూడింది ఇది నా వార్నింగ్ కాదు అల్టిమేట్ వికెట్ ఎగిరిపోద్ది స్కోర్ డామన్ పడిపోద్ది మన బెట్టింగ్ పది పేల్ ఏంటైతే బిర్యానీలో బొద్దింగ్ వచ్చింది అవునా మా హోటల్లో లో బొద్దింగ్ ఉండవే మిడతలు ఉంటాయి చూస్తారు అయ్యే బాగుంటాయి ఏ ఓవర్లో లో వికెట్ పడిపోద్దు ఏ ఓవర్లో సిక్స్ కొడతారో మనం ముందే ఊహించగలరు అదే మన సిక్స్ సెన్స్ డబ్బు గురించి నువ్వు ఆలోచించుకు అది ఎప్పుడు మన బ్యాక్ ప్యాకెట్ లో ఉంటది యా బెట్టింగ్ నేను ఆల్వేస్ రెడీ అవును నేను చెప్తున్నాను కదా యా పరిస్థితి తమ్ముడు ఎవర్రా మీరంతా ఆ కడపోడు ఏండే ఉంటాడని చెప్పారు ఎక్కడ రావాడు డబ్బు కోసం ఎంత రెస్ట్ చేయాల్సిన అవసరం నీకేమిచ్చింది ప్రతినిధి సాయి నడి తెలుసుకుందాం సాయి చెప్పండి ఈసారి కడప ఉప ఎన్నికల్లో అధికార పార్టీ రెబల్ అభ్యర్థి దేవేందర్ రెడ్డి నుంచి ఎలాంటి సవాల్ ఎదుర్కొంటుంది అవినీతి ఆరోపణలను ఎదుర్కొని పార్టీ టికెట్ ని మాజీ ఎమ్మెల్యే దేవేందర్ రెడ్డి కడపలో రెబల్ గా పోటీ చేస్తున్నాడు శ్రావణి అయితే ఆయన ఓటర్లని ఎంతవరకు తన వైపు తిప్పుకోగలడు అనేది అనుమానమే శ్రావణి రైట్ సాయి కలి కడపలో పేదవాళ్లకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ మంచి వ్యక్తిగా పేరున్న డాక్టర్ నిర్మలాదేవి ఆయనకి మద్దతిస్తున్నారని వినపడింది అదే అదే నిజమైతే ఆయన గెలుపు గాయం శ్రావణి ఎందుకంటే ఇక్కడ పేదవాళ్ళు ఆమెని ఒక మద తెరిస్తాలా చూస్తారు ఒక్కసారి ఆవిడ మీడియా ముందుకు వచ్చి ఎవరికి ఓటేయమంటే వాళ్ళకే ఓటేస్తారు ఇక్కడ ప్రజలు నిర్మలమ్మా నువ్వు నాకు మద్దతు ఇస్తావు అన్నా అన్నా ఆకలిస్తుందన్నా పెట్టన్నా ఏదైనా పెట్టన్నా మీ అమ్మ నాన్న ఎక్కడా అమ్మ చచ్చిపోయినది మా నాన్న జలికెళ్ళాడు అయ్యో సరే నా తురా లక్ష్మమ్మ ఇక నుంచి వీడు మన దగ్గరే ఉంటాడు అట్నే అమ్మ హలో ఏం డాక్టర్ అమ్మా ఎవరండి దేవేందర్ రెడ్డి చెప్పండి ఏం కావాలి ఈ బై ఎలక్షన్ లో నాకు నీ మద్దతు కావాలి ఈ రాజకీయాలు నాకెందుకు బాబు నేనేదో వైద్యం చేసుకునే సామాన్యురాలిని నీ చేతిలో స్టెటస్కోప్ తప్పిస్తే చిల్లి గవ్వలేదన్న సంగతి నాకు తెలుసు ఆ జనానికి తెలుసు అందుకే నిన్న ఆకాశానికి ఎత్తేస్తా ఉండాలి అందుకే నేను మద్దతు అడుగుతాడా నేనడిగేదానికి కారణం కూడా నీకు తెలుసు డాక్టర్ అమ్మా నీకు ఇంత పేరు ప్రతిష్ట తెచ్చిపెట్టినది ఆ ఆస్పత్రి ఆ బిల్డింగ్ నీకు దానంగా ఇచ్చినది ద్రుపద రెడ్డి మా నాయన ఆ అధికారంతోనే అంట నువ్వు మంచివాడివైతే ఎవరి సపోర్టు అక్కర్లేదయ్యా మంచిగా చెప్తే నువ్వు వినవనే నీ కూతుర్ని కిడ్నాప్ చేయించా గంటలో మీడియా నీ కాడికి వస్తాది నాకు మద్దతు ఇస్తుంటానని చెప్పు లేకపోతే నీ కూతురు బాడీ నీ ఇంటికాడి వస్తా చేసుకో మీరు దేవంద రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారా నేను ఎవరిని సపోర్ట్ చేయటం లేదు నాకు రాజకీయాలు పడం మేడం మేడం మేడం